వేదవతి ఇంట్లో ముక్కు పుడకను సౌర్యకు ఇవ్వాలని చెప్పి గురువుగారు ముక్కు పుడకకు పూజ జరిపిస్తూ ఉంటారు ఇక అప్పుడు శౌర్య ముక్కు పుడక కోసం చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది నిహారిక కృష్ణ బాబులు కూడా ముక్కు పుడక కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు ఇక అమ్మ ఇంతటితో ముక్కు పుడకకు పూజ చేయటం పూర్తయిపోయింది మీ నుంచి మీ మనవరాలికి ఈ ముక్కు పుడక అందించాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి ముక్కు పుడకను తీసుకొని మీ మనవరాలికి పెట్టండి ఇక పూజ గది ందులోకి వెళ్లేలా నేను చేస్తాను అని గురువు గారు వేదవతికి చెప్తూ ఉంటారు ఇక వేదవతి ముక్కు పుడకను తీసుకుంటుంది శౌర్యకు పెట్టాలని శౌర్య దగ్గరకు వెళ్తుంది ఇక నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు ఇక అవని ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది సుజాత కూడా ఉంటుంది ఎవరు ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు ఇక ఆ సమయంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది ఆకాశంలో మెరుపులు ఉరుములు కనిపిస్తూ ఉంటాయి నిహారిక అవనిని చూసి కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది ఇక వేదవతి ముక్కు పుడకను శౌర్యకు పెట్టాలని శౌర్య ముక్కు వరకు తీసుకెళ్తుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతి ముక్కు పుడకను శౌర్యకు పెట్టేస్తుందా లేకపోతే అమ్మవారు వచ్చి అడ్డుకుంటుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్